హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సునీత గారికి న్యాయం జరిగిద్దన్న నమ్మకం నాకైతే లేదు. మీకేమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం ఈ కేసులో వైసీపీ సెలబ్రేషన్ మోడ్లో ఉంది. కారణం ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం నాకు మీ లైక్ అవసరం, లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళదాం. Hyderabad Nampally C B I court Y S Vivekananda Reddy గారి హత్య కేసులో తదుపరి విచారణ అవసరమా లేదా అన్న దాని మీద నిన్న తీర్పు వెల్లడించింది. వైఎస్ సునీత గారు గతంలో దాఖలు చేసిన పిటిషన్ మేరకు అన్ని వాదనలు విన్నటువంటి కోర్టు నిన్న తీర్పు వెల్లడించింది. ఆ తీర్పులో సిబిఐ తన విచారణలో వచ్చే కొత్త అంశాలను రుజువు చేసుకోవటానికి విచారణ చేసే అధికారం, కొత్త అంశాలు కొత్త వ్యక్తులని విచారించే అధికారం సిబిఐకి ఉంటుంది అనేటువంటి విషయాన్ని నిన్న తీర్పులో కోర్టు ప్రకటించింది. ప్రధానంగా ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్, అలాగే ఈ కేసులో ఏ సెవెన్గా అక్యూజ్డ్ సెవెన్గా ఉన్నటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, వాళ్ళ సోదరుడి మనవడు అర్జున్ అర్జున్ రెడ్డి, వైఎస్ అర్జున్ రెడ్డి వైఎస్ అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి కాల్ డేటా అంటే కిరణ్ యాదవ్ అండ్ అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించిన కాల్ డేటా, ఎస్ఎంఎస్ డేటా మొత్తం సేకరించి విచారించమని సిబిఐకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విచారణ అవసరం లేదని మాత్రం చెప్పింది. ఇది వైసీపీలకు నచ్చే పాయింట్. అంటే బాబాయ్ హత్య కేసులో ఇక జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడిగా కానీ, అనుమానితుడిగా కానీ, సాక్షిగా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించకపోవచ్చు, ఎందుకంటే నిన్న కోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి. గతంలో సునీత గారు లేవనెత్తిన కొన్ని పాయింట్స్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఎవరో కాల్ చేశారు, వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణానికి సంబంధించిన సమాచారాన్ని ఇచ్చారు. ఎవరు కాల్ చేసి చెప్పారు, ఏమని చెప్పారు, చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికా లేదు భారతి గారికా, ఒకళ్ళు చేసింది ఎవరు, ఆ రోజు ఏం చెప్పారు అంటే సునీత గారికి ఉన్న అనుమానం ఏంటంటే, ఆ రోజు అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిదిలో కదా వైఎస్ వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగింది. వైసీపీ అదే రోజు వాళ్ళ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో మీటింగ్ పెట్టుకుంది ముఖ్యమైనటువంటి నాయకులతోటి. ఆ రోజు మాజీ ఐఏఎస్ అధికారి అజయ్ కలాం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మీటింగ్లో ఉన్నారు. అజయ్ కలాం ఈ కేసుకు సంబంధించి ఒక సాక్షిగా సిబిఐ విచారణ గతంలో వాంగ్మూలం ఇచ్చారు. ఆయన ఇచ్చిన వాంగ్మూలం మేరకు తెల్లవారుజామున నాలుగున్నర ప్రాంతంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో రూపకల్పన మీటింగ్ జరుగుతుంది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పలానా పైకి వెళ్ళారట, అంటే వాళ్ళ బిల్డింగ్ పైకి వెళ్ళారు. వెళ్ళి ఫోన్ కాల్ మాట్లాడి మళ్ళా కిందకు వచ్చారు. కిందకు వచ్చి బాబాయ్ నో మోర్ అని వాళ్ళకి చెప్పారట. పైకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో ఫోన్ కాల్ మాట్లాడారు, వాళ్ళు ఏమని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి? ఇది సునీత గారు అడుగుతున్న ప్రశ్న. కారణం ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్ ఛానల్లో ఆరున్నర ఆ ప్రాంతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని బ్రేకింగ్ న్యూస్ పడ్డాయి. మరి వాళ్ళ ఛానల్లో, అందులో ఆ ఛానల్కి చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఛానల్లో గుండెపోటుతో చనిపోయారని ఎలా చెప్పారు, ఎందుకు చెప్పారు, అలా చెప్పాల్సిన అవసరం ఎందుకని వచ్చింది? జరిగింది మర్డర్ అయితే గుండెపోటు అని ఎందుకు ప్రచారం చేశారు? ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని మిస్గైడ్ చేశారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని మిస్గైడ్ చేశారా? ఇది సునీత గారు ప్రధానంగా అడుగుతుంది. తర్వాత అంటే అందరూ గుండెపోటు అని మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ సునీత గారు డాక్టర్ కావటం వల్ల ఆమెకున్న అనుమానాల మేరకు పోస్ట్ మార్టం డిమాండ్ చేశారు. ఆనాడు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో లేదు, టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాబట్టి పోస్ట్ మార్టం ఆమె కోరిక మేరకు చేశారు. రిపోర్ట్లో మర్డరు అనే విషయం తేలిపోయింది. అదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండుంటే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైనా మారేదేమో సునీత గారు అనుమానం మేరకు. కానీ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల అది హత్య అనేటువంటి విషయం తేలింది. కాబట్టి తర్వాత ఎన్నికలు వెంటనే వచ్చాయి, అప్పటికే ఎన్నికల సమయం అది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే సునీత గారికి అనుమానం, హత్య జరిగిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా లేటుగా వచ్చారు అక్కడికి. ఆ రోజు మీడియాతో మాట్లాడారు. ఆ రోజు మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఇది బాబాయిని చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్సీ వీరంతా కలిసి చంపేశారు, చంపించారు, ఇది నారావారి రక్త చరిత్ర అని మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే అప్పుడున్న ప్రభుత్వ పెద్దల మీద నెట్టే ప్రయత్నం చేశారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? పైగా గొడ్డలి పోటు అని చెప్పే ప్రయత్నం చేశారు. గొడ్డలితోనే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపారు అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది ఎవరు? అసలు ఈ ఇన్ఫర్మేషన్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారిని విచారిస్తే తెలిసిద్ది అనేటువంటి సునీత గారి వాదన. దానికోసమే ఆమె పిటిషన్ దాఖలు చేశారు. అది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ ఎవరు చేశారు, ఆ రోజు అసలు ఎవరెవరు ఏం కాల్స్ మాట్లాడుకున్నారు, ఎలాంటి ఎస్ఎంఎస్లు పెట్టుకున్నారు, ఇవన్నీ బయటికి రావాలి అనేది ఆ వాదన. ఇవన్నీ గతంలో జరిగిన సిబిఐ ఎంక్వైరీలో మిస్ అయినాయి అనేటువంటిది ఆమె చేస్తున్న పోరాటం. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేశారు.
ఆయన డిమాండ్ చేయడమే కాదు, కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు, సిబిఐతో విచారణ జరిపించాలి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని అని. తర్వాత ఆయనే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. అదేంది సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలని మీరే అడిగి మీరే ఎందుకు వెనక్కి తీసుకుంటున్నారని సునీత గారు అడిగితే, సిబిఐ ఎంక్వైరీ కనుక జరిగితే వైఎస్ అవినాష్ రెడ్డి మన పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోతారని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారట. గతంలో సునీత గారు మీడియా ముందు చెప్పిన మాట నేను చెప్తున్నా, సొంత మాట కాదు ఇది. అయితే సునీత గారికి అనుమానం వచ్చిందట ఇక్కడ, అసలు వైఎస్ వివేకానందరెడ్డి గారి మర్డర్ మీద సిబిఐ సిబిఐ ఎంక్వైరీ వేపించడానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారి పార్టీ మారటానికి సంబంధం ఎక్కడుంది అంటే అప్పుడు అర్థమైంది ఆమెకి, ఆహా మన కుటుంబ సభ్యులే నా తండ్రిని ఏదో చేశారు అని ఆమె భావించి ఆవిడకి ఆవిడ కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించుకున్నారు. ఆవిడ చేసిన న్యాయ పోరాటం ఫలితంగానే సిబిఐ ఎంక్వైరీ పడింది. కానీ ఇంతవరకు న్యాయం అయితే జరగలేదు. అప్పటి సిబిఐ అధికారి రామ్ సింగ్ని ఆనాడు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసును ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద అప్పుడు పోలీసులు కేసులు పెట్టారు. కడప పోలీసులు ఒక సిబిఐ అధికారి మీద ఏపీ పోలీసులు కేసులు పెట్టడం దేశంలోనే పెద్ద చర్చనీయాంశమైంది. చివరికి రామ్ సింగ్ని తప్పించి వేరే విచారణ అధికారిని పెట్టాల్సి వచ్చింది సిబిఐ. అంతగానో రామ్ సింగ్ని వేధించారు. ఎందుకు వేధించాల్సి వచ్చింది అంటే దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంటి? దీనికి వైసీపీ సమాధానం చెప్పి తీరాలి, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. చివరికి ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు కర్నూలు వచ్చినప్పుడు, ఆ రోజు కర్నూలులో ఉన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు. వాళ్ళ మదర్కి బాగలేదని కర్నూలులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించి అదే హాస్పిటల్లో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు వచ్చారు. ఆ రోజు వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున మోహరించి మేము అవినాష్ రెడ్డి గారిని అరెస్టు చేయనివ్వం అని మొండికేసి కూర్చున్నారు. అప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఈ వైసీపీ కార్యకర్తను చెదరగొట్టి అవినాష్ రెడ్డి గారిని సిబిఐ అధికారులకు అప్పచెప్పాలి. కానీ అప్పుడు ప్రభుత్వం వైసీపీది కావటం వల్ల, పోలీసులు ప్రభుత్వంలో భాగం కావటం వల్ల, ప్రభుత్వాన్ని కాదని జగన్మోహన్ రెడ్డి గారిని కాదని సిబిఐ అధికారులకి పోలీసులు కోఆపరేట్ చేయలేరుగా. మరి మేము సహాయం నిరాకరిస్తున్నాం, మీరు రావద్దు, మీరు వస్తే శాంతి పరచరని సిబిఐ అధికారులకు చెప్పి సిబిఐ అధికారులను వెనక్కి పంపించారు. అంటే చివరికి ఒక నిందితుడికి సపోర్టుగా ఆ రోజు పోలీసులు ప్రవర్తించారు. సిబిఐకి వ్యతిరేకంగా నిందితుడికి సపోర్టుగా. ఈ దేశంలోనే ఎక్కడా లేదు. ఇప్పటికీ జ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తూ ఐదు సంవత్సరాలు, ఆయన చనిపోయి ఆరు సంవత్సరాలు. ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఈ కేసులో అనుమానితుడిగా, నిందితుడిగా, సాక్షులుగా ఉన్న వాళ్ళు ఆరుగురు చనిపోయారు. గంగిరెడ్డి చనిపోయారు, కుట్లు వేసినటువంటి డాక్టర్ అభిషేక్ రెడ్డి చనిపోయారు. ఆ రోజు కీలకమైన సాక్షిగా ఉన్నటువంటి వాచ్మెన్ రంగయ్య, వైఎస్ వివేకానంద రెడ్డి గారి వాచ్మెన్ రంగయ్య చనిపోయారు. ఇలా మొత్తంగా ఆరుగురు చనిపోయారు. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగటం పక్కన పెడితే ఆ కేసులో ఆరు కుటుంబాలు ఏడ ఏడ్చే పరిస్థితి. కీలకమైన సాక్షులు, అనుమానితులు, నిందితులు ఆరుగురు చనిపోయారంటే అర్థం చేసుకోండి. ఇంకా ఈ కేసులో న్యాయం గెలిచిద్దా? గెలవటానికి అవకాశమే లేదు అనేటువంటిది నా భావన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ నుంచి తప్పించుకున్నట్టే లెక్క. ఇంకా బాబాయి కేసులో అబ్బాయి విచారణ ఉండే అవకాశం లేదు. మళ్ళా సునీత గారు హైకోర్టుకి పోతారు, సుప్రీంకోర్టుకి పోతారు. ఇక ఎన్ని సంవత్సరాలు ఈ కేసు కాలయాపన గడిచిందో నాకే తెలియదు. కానీ సునీత గారు పాపం ఒక ఆడబిడ్డగా, వివేకానంద రెడ్డి గారి కూతురుగా ఆమె చేస్తున్న పోరాటం మనం మెచ్చుకోవాలి. కానీ ఈ వ్యవస్థలో ఆమెకు న్యాయం జరిగిద్ది అనేటువంటి ఒక నమ్మకం అయితే నాకు లేదు. ఆమెకు న్యాయం జరగకపోగా మరొక ఆరు కుటుంబాలు బాధలో పడ్డాయి, ఇబ్బందులు పడ్డాయి. Thank you.